అత్యంత అరుదైన అక్కల కర్ర. అక్కల కర్రలో ఇది చాలా ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉన్న అక్కల కర్ర. దీన్ని ఆస్తమాకు, అలర్జీకి, తర్వాత చెడు వ్యసనాల నుంచి దూరం చేసుకోవడానికి, నరాల బలహీనతకు, పక్షవాతం లాంటి జబ్బులకు, న్యూరో సిస్టమ్ యాక్టివేట్ చేయడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి, ప్రతి దానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మామూలు అక్కల కర్ర కన్నా ఎన్నో ఎక్కువ రేట్లు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి పెద్ద కాయలు, పెద్ద ఉన్న చెట్లు చాలా రేర్గా ఉంటాయి. దీన్ని ఔషధాలకు వాడుకున్నట్టయితే మనకు ఫలితాలు అద్భుతంగా వస్తాయి. అక్కల కర్రలో అత్యుత్తమమైన.